ముఖ్యంగా జర్నలిస్ట్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటున్నారు.
మీటింగ్ తర్వాత భోజనాలు ఉంటాయి మనకి. ఫ్రెండ్స్.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు జర్నలిస్టులు వృత్తిలో కొనసాగుతున్నా వారికి ఈ పొట్టు ఇంటి పట్టాలు లేవు అనే పరిస్థితుల్లో, దయనీయమైన పరిస్థితుల్లో జర్నలిస్టులు ఉంటున్నారు. ఎక్కడన్నా ఒక అరకొర జర్నలిస్టులకు ఐదు మందికో పది మందికో ఎక్కడన్నా జర్నలిస్టులకు స్థలాలు కేటాయిస్తే అవి మహావంటూ రకరకాల డిస్ప్యూట్స్తో, రకరకాల ఎస్సీ ఎస్టీ యాక్ట్తో విచిత్రంగా ఆ జర్నలిస్టు స్థలాలు క్లెయిమ్ చేయడానికి జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల ప్రతిబంధకాలు, కోర్టుకు వెళ్ళడము, ఇలా చాలా సమస్యలతో ఇబ్బంది పెడుతున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము ఖచ్చితంగా మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇంటి పట్టాలు మంజూరు చేస్తామని చెప్పి ఒక ప్రస్ఫుటమైన హామీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా ఆ మాట పైన ఉంటారనే విశ్వాసం మాకు ఖచ్చితంగా ఉంది. మీరు కూడా ఇప్పుడు గవర్నమెంట్ లెవెల్లో వచ్చేసి జర్నలిస్టులకు మూడు సెంట్ల ఐదు సెంట్ల స్థలం ఇవ్వాలా అనేది ఒక డిస్కషన్ నడుస్తుంది. మేమందరము నిరుపేద జర్నలిస్టులు, ఎవరు ఇక్కడ డయాస్ మీద ఉండాలని కాదు, లేకపోతే కింద ఉండాలని కాదు. మా జర్నలిస్టుల తరఫున మేము మీకు మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, మీరు పెద్ద మనసుతో మీ సహోదరులన్నా అనుకోండి, మీ కుటుంబ సభ్యులన్నా అనుకోండి, మీకు నిత్యం మేము ప్రజలకు మీరు సేవకులైతే మేము మీకు సేవకులుగా వచ్చేసి నిత్యం మీ వార్తలు వెలుగెత్తి చాటుతూ ప్రపంచానికి తెలియజేస్తున్నాం. మీరు పెద్ద మనసుతో ఆలోచన చేయండి. మా సమస్యను కూడా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి, సార్ ఖచ్చితంగా జర్నలిస్టులకు ఒక ఐదు సెంట్లు స్థలం ఇవ్వాలా, అది వాళ్ళు ఖచ్చితంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, గత ప్రభుత్వంలో కూడా వాళ్ళకి న్యాయం జరగలేదు, ఖచ్చితంగా మీరు జర్నలిస్టులకు ఐదు సెంట్లు స్థలం ఇవ్వండి సార్ అని చెప్పేసి మా తరఫున మీరు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయాల్సిందిగా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.